రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 2వ తేదీ 6వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం బక్రీ సీజన్ కదా, మరి మార్కెట్ అయితే కిటకిటలాడుతుంది, మంచి రద్దీతో ఉంది. చూద్దాం ధరల విషయానికి వస్తే మరి. ఫ్రెండ్స్, మనం అదే రోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. దేశీయ పేరు కనిపిస్తున్నా. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి?
మనిషి.
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి.
రెండు మలుపులు.
ఏం చెప్పినారు కాడి రేటు?
1.55.
1,55,000 ఫ్రెండ్స్, మరి 1,55,000గా చెప్తున్నారు. భరోసా చెప్తారు రైతులకి?
బరాస్ ఫుల్ ఏడా కట్టుకుని.
సేదైనా బాగుపోతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చాను?
మన సందనాలాపురం.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
ఆడోళ్ళుగా.
63.
63 05.
05. 05 అనక 67.
67.
80.
80.
62.
లాస్ట్ 62. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నది కార్డు అయితే మనకు.
ఈ అమ్మోరు మొగళ్ళు యాడ గుడి అదుపులో ఉన్నాడు బెండి. ఇటుకొచ్చే పెట్రోల్ బ్యాంక్ అని చెప్పి మరి మళ్ళీ పోయి ఆడ పోయి దింపుకునే చెప్ప అదుపులే. ఆ గుళ్ళేది ఐస్పురం గుడి అది.
ఏం చెప్పినాను కాడి రేటు?
1.95 చెప్పిన.
1,95,000 ప్రైస్, మరి 1,95,000.
బెజ్జి.
సేద్యానికైతే బాగుపోతున్నాయి.
సేద్యానికి గ్యారెంటీ.
మంచి గోధుమ పూల వరుసలో ఉన్న కాడి కూడా ఈ విధంగా ఉంది. పళ్ళు ఉన్నాయా ఏమన్నా?
బొల్లు మనిషినా బెజ్జి.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపురం వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
నెంబరా చెప్పు రేషా.
96 52 20 96 67.
96 52 00 96 లాస్ట్ 67.
పని గ్యారెంటీ ఇస్తాం.
సేద్యానికైనా? కాడి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ప్లస్ మరి ఈ కాడి వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. ఇవి 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఈ జత కానివ్వండి, ఈ జత పాటు అవి మీవే కదా. అవేం చెప్పిన రేటు? 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? మలుపులు రెండు జతలు కూడా మలుపులేనా? ఎన్ని తెచ్చారు? ఎర్ర కూడా.
1.55 చెప్తారు. 93.
93 92 01 65 లాస్ట్ 46.
92. 01. 65. 46.
రైట్. ఫ్రెండ్స్, మన మనుగోలు వాసేసులు గురునాథ్ యాదవ్ అన్నవి ఇవి. పళ్ళు ఉన్నాయా కాడి?
కడవలు.
వేసినాయా? రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.80.
1,80,000, 1,80,000గా చెప్తున్నారు.
ఏం చెప్పిన కాడివి? 1,25,000, 1,25,000గా ప్రస్తుతానికి కాడి పైన రేట్.
బరాస్ ఫస్ట్ కట్టి చూపిస్తాం మళ్ళీ.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
మలగవెల్లి.
అలాగే. 95 33 599 005.
33 599 005.
రైట్. అదే ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే ఉంది రద్దీ. మరి ఏం చెప్పిండ రేటు?
1.60 చెప్పిన.
1,60,000?
1.65.
1,65,000, 1,65,000, 1,65,000గా రేట్ చెప్తున్నారు.
బాగున్నాం.
గిల్లలు బాబోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది గుళం పక్క, కర్ణాటక మడ్లి.
అగ్లి గులెం పక్కన అలారి మండలం కదా.
99.
99.
86.
86.
95.
95.
20.
20.
72.
లాస్ట్ 72. వస్తుంది. ఓ దండిగానే ఇంకా మాట అడిగేవా నేవా?
ఇది అది మామ వంటి రూపాయలు కట్టినది.
రేట్ ఇవి 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
ఆరు బళ్ళు కడాలు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడపళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మలగల్లి.
గిలాలు బాబోతున్నాయా? ఇది 96.
96. 52.
52.
83.
83.
56.
56.
35.
35. రైట్. ఏం చెప్పినాను కాడివి?
1.50 చెప్పినా.
1,50,000, 1,50,000గా చెప్తారు. రెండు ఆరు పళ్ళనే ఉన్నాయా? అవును. ములుగుందం చెప్పండి.
9 3 0.
9 3 0.
9 0.
9 0.
28.
28.
41.
లాస్ట్ 41. కాడైతే రెండు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఒకటి ఆరుపళ్ళ వరుసలో కానీ ఒకటి కడపలలో ఉన్నాయట. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా
వేసినామన్న.
రెండు వేసిండే.
అన్నీ వేసిన.
ఏం చెప్పిన రేటు?
1.48.
1,48,000, 1,48,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరుగుడి.
ఎర్ర చెప్పండి.
74.
74.
06.
06.
87.
87.
83.
83. 81.
కొనేసినాం.
కాడైతే ఏం చెప్పిండు అన్న కాడి రేటు? 1,95,000 ప్లస్ మరి 1,95,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా? కలిపండి చెప్తారు. సేద్యానికి, సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు?
నేమకల్.
నేమకల్ వాసిస్తారు, మన చిప్పకరి మండలం, కర్నూలు.
81.
81.
79.
79.
29.
29.
71.
71. లాస్ట్ 47. రైట్.
మనకి ఎద్దు కానివ్వండి, ఎద్దు కానీ మొత్తానికి సింగిల్ సింగిల్ అట. ప్రస్తుతానికి ఎద్దు వివరాలకు వెళితే ఇది ఒకటే ఉందా? ఇది ఏం చెప్పింటారు రేటు?
ఒకటే ఉంది. ఇది 86 చెప్పినాం.
86,000 ప్రైస్. మరి 86,000గా చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది?
సై పక్క రెండు పక్కలు పోతాయి, సై పక్క బాగుపోతుంది.
కుడిపక్క మంగా గ్యారంటీ అంటారు, భరోసా. ఎక్కడి నుంచి వచ్చానా?
పగరాయి.
పక్క డ్రైవ్ అసలు. ఇది మీదేనా? ఇదేం చెప్పిండారు రేటు?
96.
96,000, 96,000గా చెప్తున్నారు. పళ్ళునా ఇది? ఏ పక్క వస్తుంది గెలానికి?
పళ్ళు వేసింది. ఇది ఎడం పక్క చేతిలో. 91 77 59 07 84.
97 77 59 07 84. రైట్. ఏమన్నా పళ్ళు ఉన్నాయనా కాడే?
పళ్ళు అయినాయి.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినారు?
1.95.
1,95,000 ప్రైస్. మరి 1,95,000గా చెప్తున్నావు.
బరాస్ బాగున్నాయి.
సేద్యానికి ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి.
ప్యాపిలి వాచెస్. ఈ విధంగా కనిపిస్తున్నది మనకు.
కొత్త నంబర్ ఆడ.
చెప్పన్నా?
63 04 61 59 66.
63 04 61 59 Last 66. Right. ఒక్క నిమిషం. ఉన్నాయా? ఉన్నాయా ఇవి? ప్రస్తుతం సేల్ జరిగిపోయాయట. ప్రస్తుతానికి ఇక్కడ కూడా ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడివే?
కడలు మలుపులున్నా.
మలుపుల్లో ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
1.75 చెప్తున్నా.
1,75,000, 1,75,000గా చెప్తున్నారు. ఈ జత పాటు ఎర్రవి మీవేనా?
లోడ్ వచ్చినాయన్నా మనవి.
అవునా?
లోడ్ ఎద్దులు.
అవి ఏం చెప్పినారు రేటు ఎర్రవి?
అవి 1.55 చెప్తున్నా.
1,55,000, 1,55,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మామ కలచట్లనా.
కడచట్ల వాసెస్లో, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. నెంబర్ చెప్పండి.
63 03 99 36 76.
63 03 99 36 76. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, మొత్తానికి ఈ జత వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ జత పాటు ఈ జత కూడా వారివే. ఏం చెప్పిన రేటు? 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. ఈ జతతో పాటు అవి కూడా కదా ఇవి. మొత్తానికి మరి నాలుగో జత ఇవి.
1,85,000.
1,85,000, 1,85,000గా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. పళ్ళున?
పల్లారు 60.
2 పళ్ళు వరుసలో ఉన్నాయట. నాలుగు జతలు అయినాయి ఇప్పటికి, ఇంకా రెండు జతలు ఉన్నాయి.
ఈ జత నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి మొత్తానికి నాలుగు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళునైనా కాడివే పళ్ళునా అన్నీ. రేట్ ఏం చెప్పినారు? 1,55,000, 1,55,000గా చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిరేనా?
నెంబర్ చెప్పండి మీరు.
62
6281 800076.
8 000.
గిలాలు బాబోతున్నాయా?
మనకి చాలా.
ఓకే రైట్.
ఏపా ఈడానా?
అవునా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 1,50,000 ప్లస్ మరి 1,50,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏనా దేనికి? ఎక్కడి నుంచి వచ్చారు? ఆలూరు దగ్గర మొదలు. 79 97 54 23, సారీ ఫ్రెండ్స్, 83 ఫస్ట్ 60. రైట్. మీ పేరు?
మురళీకృష్ణ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఊరుకొండ కాడ కొలికి.
పులికి నుంచి వచ్చారా? మరి ఈ వారం ఎద్దులు కొన్నికి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా?
కొనేకి వచ్చినాం.
కొన్నికి వచ్చినారా? ఈ వారం మార్కెట్ చూసారా మరి? సంత ఎట్లుండే అంటారా ఎద్దులు కానీ రేట్లు కానీ?
చూసినాం, బాగున్నాయన్న.
తక్కువ కలిసినాయంటే ఎక్కువ కలిసినాయంటారు ఎద్దులు?
రేట్లు భారీగా ఉన్నాయి, ఎక్కువే కలిసినాయి.
ఎద్దులతో బాగా కలిసినాయంటారా?
బాగా కలిసినాయి.
రేట్లు ఎట్లున్నాయంటారు?
ఈ రేటు కానీ బాగుందన్న, బాగుంది.
సొమ్మును బట్టి రేట్లు చెప్తున్నారు, కొనసాగుతున్నాయంటారు. మీకు ఏం కావాలన్నా సీమవా, కిలారే, ఒంగోలువే?
మాకు కిలారు కావాలన్న.
కిలారు. ఏ సైజులో కావాలి, ఏ రేటు పెట్టగలరు?
బాగా 60 ఇంచులు ఉంటే 1,50,000 వరకు పెడతామన్న.
1,50 వరకు పెడతారు నమ్మకంగా ఉంటే.
నమ్ము.
ఏమైనా ఒకవేళ రైతుల దగ్గర అట్లాంటి అమ్మకానికి ఉంటే ఇంటికి పోయే అవకాశం ఉందా? మీ నెంబర్ చెప్పండి.
83 28 46 39 16.
83 28 46 39 లాస్ట్ 16. ఫ్రెండ్స్ మరి 1,50,000 అబోవ్ అటు ఇటు కానీ
ఇటు ముక్కాల మండలం, అనంతపురం జిల్లా, పొలికి విలేజ్.
పూలికి వాసేస్తారు. రైట్. నేరుగా మీ లొకేషన్కి వచ్చే అవకాశం ఉందంటే వాట్సాప్ ద్వారా ఫోటోలు సేకరిస్తే నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. ఓకేనా ఫ్రెండ్స్? మరి అవునా ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా ములుగువల్లి గురునాథ్ యాదవ్ అనేవి. ఆ జత కానివ్వండి, ఈ జత కానీ ఇవి కూడా వారివి. ఇవేం చెప్పిండు అన్న రేటు?
ఇవి 1.38 అన్న.
1,38,000, 1,38,000గా చెప్తున్నారు. అన్నది నెంబర్ చెప్పు.
91 82
91 82 58 62 లాస్ట్ 76.
62 76.
ప్రస్తుతానికి రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
130.
1 30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు.
ఇది జతనా? అవునవునా? సింగల్ సింగల్ ఇడిచిండారు. కాడిపైన రేట్ ఏం చెప్పినారు?
1.75 అన్న.
1,75,000 ఫ్రెండ్స్, మరి 1,75,000గా చెప్పా. రెండు కూడా దానికి.
వాళ్ళు ఫస్ట్ కట్టాలి, ఇంక వాళ్ళు ఊరికే పోయి కట్టి చూపిస్తాను మరి.
అంతే అంటారు.
అంతే, యా పక్కన కట్టుకోవచ్చు.
ఎన్ని జతలు వచ్చినాయనా?
మనం ఐదు జతలు వచ్చాయి.
ఐదు జతలు. ఇవి మీవే కదా?
ఇవి మావే, ఇది మావే, ఇవి అప్పుడే ఒక జత ఇస్తే.
ఇచ్చేసారా? రైట్. మీ నెంబర్ చెప్పండి.
81, 81.
81.
25.
25.
62.
62.
79.
79.
39.
39. ఎక్కడి నుంచి వచ్చారు?
దివాకర్.
రైట్, మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
మా పెద్ద ఉంది.
జబర్దస్త్ అది.
చెప్పనా?
ఈ జత కానివ్వండి, ప్రస్తుతానికి ఆ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుతున్నారు. పురిగం పుణ్యాతకులు. హెవీ బిగ్ సైజ్ ఉన్న కాడి, మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ కాడి ప్రస్తుతానికి మన పత్తికొండ మార్కెట్లో. ఏం చెప్పినా కాడి? 2,30,000 ఫ్రెండ్స్, మరి 2,30,000 కాడిపైన రేట్ చెప్తున్నారు. గిలాల గురించి ఏం చెప్తారు? సేద్యానికి రెండు రెండు. ఎక్కడి నుంచి తెచ్చారు మీరు? యాపటమ్మ చేస్తారు, కౌతాళం మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి మీది. 91, సారీ ఫ్రెండ్స్, మరి 81 79 55 75, లాస్ట్ 41. ఏనా ఒక్కోటి మాట్లాడుకోవచ్చా? వస్తే రైతులు ఐదుగా మాట్లాడవచ్చు. జత కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినా కాడివి? 1,25,000, 1,25,000 కాడి పైన రేట్ చెప్తున్నారు. ఈ సేల్ అయిపోయినట్టుండే, కట్టేసి వెళ్ళారు. కాడి రేట్ ఇవి 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి. సేద్యానికి ఆరు పళ్ళ వరుసలో సేద్యానికి బాగానే చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? పక్కన పల్లె అంటే నందవరం.
72.
72.
87.
87.
83.
83.
78.
78. లాస్ట్ 58. సేద్యపు కాడి కనిపిస్తున్న మనకు ఈ విధంగా ఉంది.
ప్రస్తుతానికి కోడలు ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయా కోడలు?
ఇది నాలుగు, ఇది ఆరు.
ఒకటి ఆరు పళ్ళ వరుసలో కానీ ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
165.
1,65,000 ప్రైస్ మరి 1,65,000గా చెప్తున్నారు. గెలాల గురించి ఏం చెప్తారు? బాబుతాయి సేద్యానికి. రైట్. ఎక్కడి నుంచి వచ్చానా?
కంపాడు.
బాపురం కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఏం బెదిరించే అవకాశం అట్లయితే ఏం లేదు కదా?
ఏం లేదు. 95.
95.
42.
42.
41.
41.
95.
మళ్ళీ 95.
44.
లాస్ట్ 44 గంట. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు.
అట్లే గాడి తిరిగి.
1,35,000 ప్రైస్ మరి 1,35,000గా. ఆరు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఊరు పేదైనా? అనంతపురమేనా?
గెలిం గారి బరస్.
రైట్. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
1.45.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఎమ్నూరు సైడ్ సోమలూరు.
సోములుగూడూరు.
బరాసంగా బాగుండదు.
రైతులేనా? నెంబర్ చెప్పండి.
63.
63. 01.
31.
31.
32.
32. లాస్ట్ 09.
1.40 చెప్పినా.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుంతకల్.
గుంతకల్లా, అనంతపురం జిల్లా.
ఇంకో జత వచ్చింది ఆడ.
పోయినాయా? ఉన్నాయా? అవే రేట్లో ఉన్నాయి?
అవి 1.20లో.
1.20లో ఉన్నాయి. నెంబర్ చెప్పండి.
79.
79.
93.
93.
72.
72.
01.
01.
07.
లాస్ట్ 07. గిలాలు బాబోతున్నాయా? భరోసా? రైట్. ఫైనా కానీ కదా. ఏం పేరు అబ్బా హీరో? తేజ.
రా ఇక్కడ రా.
అవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మొత్తానికి మరి ఒకటి, రెండు, మొత్తానికి మూడు జతలే మరి అన్ని కూడా పలు వరుసలో ఉన్నటువంటి కిలారి జతలే. నమస్కారం. పట్టినావు అప్పుడే.
ఆడుతుండవు దాన్ని.
ఇక్కడ అడుగుతున్నారా? దూడని అడుగుతున్నారా? ఏ రేటుకి అడిగినారా? అయిపోయి ఏం చెప్తున్నా?
అయిపో ఒకటి తగ్గ 70 చెప్తున్నాడు. నేను 66.5 కడుతున్నా.
66.5కి ఇక్కడ అడిగినారు. యాదా జతలో కుడి పక్కదా? పళ్ళు నాది?
పందేలే.
పళ్ళ పళ్ళదే. రైట్. ప్రస్తుతానికి ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఇవి నాలుగు పళ్ళు.
రెండు నాలుగే ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
ఇవి 3 లక్షలు చెప్పాము.
అక్షరాల 3 లాక్ ఫ్రెండ్స్. మరి రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నట 3 లక్షలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు అలానే మరి ఒక్క నిమిషం.
వీరివే ప్రస్తుతానికి ఇవేనా పళ్ళు ఉన్నాయా కాడే?
ఇది పని చేసినది రెండు పళ్ళు.
మూడు పళ్ళు, రెండు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు.
ఒకటి మూడు పళ్ళు.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు కాడి పైన?
1.70 చెప్పిన.
1,70,000, 1,70,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ చివరి జతతో పాటు ఈ కాడి ఉన్నాయి. అవేం చెప్పినారు రేటు?
1,60,000.
1.65, 1,65,000, 1,65,000 కాను.
1.60.
పళ్ళునా?
ఇది రెండు పళ్ళు, పళ్ళు ఏమి వేసలేదు.
ఒకటి ఇది పాల పళ్ళు కదా, దీన్నే కదా 66.5కి ఏమో అడుగుతున్నారంట ఇక్కడే.
పాల పళ్ళు.
మీరు 70కి అటు ఇటు వస్తే మాట్లాడవచ్చు అని చెప్తున్నారు కదా.
1.70.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తెరనేకల్ నుంచి.
తెర్నకల్ వాసేసులో, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
దేవనకొండ మండలం.
మీ నెంబర్ చెప్పండి.
9160 46 30 74.
91604630 last 74. Right. ప్రస్తుతానికి ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇంటి దగ్గర ఏమైనా సొమ్ము ఉందా?
ఉన్నాయి.
ఇంటి దగ్గర ఎన్ని జతలు ఉన్నాయి?
ఇంటి దగ్గర ఇంకా మూడు జతలు ఉన్నాయి.
మూడు జతలే ఉన్నాయా? అవి పళ్ళ సైజువేనా?
పాల పళ్ళు సైజ్.
రైట్. ఈ మూడు జతలతో పాటు ఇంకా ఇంటి దగ్గర మూడు జతలు ఉన్నాయట. ప్రస్తుతానికి వాట్సాప్ నెంబర్ అయితే ఉంది. నేరుగా ఫోటోల ద్వారా కూడా మీ వివరాలు సేకరించి మరికొన్ని వివరాలు కూడా మీరు సంప్రదించవచ్చు అన్నమాట. ఈ కాడి వివరాలు ఫస్ట్ 3 లక్షలు చెప్పిన కాడి ఇవి
అన్నయ్య ఫోన్ చేసి
ఉన్నాయి కదా, రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిన కాడి?
1.36 చెప్తానా.
1,36,000 ఫ్రెండ్స్. మరి 1,36,000కు కాడిపోయిన రేట్ చిన్నాయి.
లేవు, కలిపినా.
పిల్లలు బాబుతున్నాయా?
బాగుతున్నానా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద అవుతున్నా.
ఏ ఊరునా?
పెద్ద అవుతున్నా.
పెద్దోతూరు. నెంబర్ చెప్పండి.
93
93 81 86 38 లాస్ట్ 91.
86 38 91.
చెప్తే కదా అప్పుడు ఇవి. అవునండి, నాకు రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్పిండారు ఈ కాడి రేటు?
1.40.
1,40,000 కాడిపోయిన రేటు వచ్చేసి 1,40,000గా చెప్తున్నారు. ఈ జత పాటు అవి మీవేనా? ఇవేం చెప్పిండారు రేటు?
అవి 45.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు. రెండు జతలనే మన వచ్చినాయి.
ఆడో చేస్తున్నాయి, వెనుకో చేస్తున్నాయి.
కనిపించే మీవేనా ఇవి?
వెనుక కూడా మావే.
అవునవునా, వస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది ములుగుందం.
ఏ బాణం ఇవే బాగున్నాయి కదా. నెంబర్ చెప్పండి మీరు.
నెంబరు 86 39 61 36
86 39 61 36 2. ఎక్కడి నుంచి వచ్చారంటే? ములుగుందం బాజేసులో, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ప్రస్తుతానికి ఈ జత కూడా వారివే. దేశీయ పేరు కనిపిస్తున్న మనకు రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్పిండు అన్న రేటు?
1.40 చెప్పింది.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్.
ఒకటే పాత నెంబర్ చూడు.
అదే చెప్పలే అన్న.
అన్నా, ఏనా ఒక జతేనా? ఏం చెప్పిండారు రేటు? 1,68,000, 1,68,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మలగవేలు.
గిలాల గురించి ఏం చెప్తారు?
భరోసా ఫుల్ ఉంది, రెండు పక్కలు కట్టుకోవచ్చు.
రైట్, నెంబర్ చెప్పండి.
91.
91.
77.
77.
36.
36.
17.
17. లాస్ట్ 92. ఏమిరా రామా చేస్తాం. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. నా సమ్నా ఇక్కడ కనిపిస్తున్నా మనకు ప్రస్తుతానికి. ఏం చెప్పిండి అన్న రేటు ఇవి?
1,55,000 చెప్తున్నాను.
1,55,000, 1,55,000గా చెప్తున్నారు. పళ్ళునా?
మూసినాను.
రైట్. మన తుమ్లంబేడు వాసస్సులు జిఎన్ ఛానల్ ఓనర్ నాగరాజ్ అన్న గురించి మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి ఇది ఒక జతనే మన చిన్న ఇది ఒక కాడే.
ఇదొక కాడేనా?
నెంబర్ చెప్పండి మీది.
8008.
8008.
34.
34.
81.
81.
28.
లాస్ట్ 28. ఏం చెప్తున్నాను కాడివి?
1.40 చెప్తాను.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. పళ్ళు కడపళ్ళలో ఉన్నాయి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి సైజు ఉన్న కాడి, దేశీయ పేరు. ఏం చెప్పినా కాడివి?
75 చెప్పాను.
1,75,000, 1,75,000గా చెప్తున్నారు. పళ్ళు?
వేసిన కలిపిన.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
కుమ్ముల వీడు.
గిరాల గురించి చెప్తున్నా.
ఏ నంబర్ 1 గెలిమి.
తుమ్లంబీడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
63. 60.
63 60.
14.
14.
30 70.
30 70. రైట్. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నిజత అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మంచి చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.